ఇది వచ్చేసి మియాపూర్ D మార్ట్ అండి. మియాపూర్ క్రాస్ రోడ్ దగ్గర ఉంటుందండి. ఈ డీమార్ట్కి ఎదురుగానే మనకి నరేన్ ఎస్టేట్స్ అని లేఅవుట్ ఉంటుందండి. దీంట్లో మనకి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఇన్వెస్టర్ ఫ్లాట్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. కంపెనీ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, నరేన్ ఎస్టేట్స్లో ఉంటుందండి. ప్రైమార్క్ వాళ్ళది ఇన్స్పైరా ప్రాజెక్ట్ అండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి ఇది మియాపూర్ ఎక్స్ రోడ్కి వెళ్ళే రోడ్ అండి. ఆ వెనకాల కనబడుతుంది వచ్చేసి వర్టెక్స్ వాళ్ళదండి ప్రాజెక్టు. మనకు సేల్కి వచ్చిందండి ప్రైమార్క్ ఇన్స్పైర్ అండి ప్రాజెక్ట్. ఇది 3D plan అండి, చూస్తున్నారు కదా. ఇది పొజిషన్ వచ్చేసి 2025 డిసెంబర్కి పొజిషన్ ఉందండి. అంటే ఇంకొక 10 మంత్స్లో పొజిషన్ ఇస్తున్నారు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. 4 టవర్స్ ఉంటాయండి, 17 ఫ్లోర్లు వస్తాయి. మనకు సేల్కి వచ్చినటువంటి పర్టికులర్ ఫ్లాట్ వచ్చేసి 8th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది వచ్చేసి మోడల్ ఫ్లాట్ అండి, మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. 8th ఫ్లోర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి 2 BHK 1215 SFT అండి. 1215 SFT వస్తుంది. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే. ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి. కంపెనీ రేట్ కంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. కంపెనీ వాళ్ళు వచ్చేసి 1,20,00,000 వరకు కోట్ చేస్తున్నారండి. అదే ఇన్వెస్టర్ వచ్చేసి 1,05,00,000 మాత్రమే చెప్తున్నారండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఈ రెండుకి పొజిషన్ ఇస్తున్నారు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చాలా పెద్ద ప్రాజెక్టు, మంచి కంపెనీ కూడాను. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చండి. ఇది కూడా రైట్ టైం అండి. మంచి రెంట్స్ కూడా వస్తాయి ఈ లొకేషన్లో. మియాపూర్ క్రాస్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మియాపూర్ D మార్ట్ ఎదురుగా వస్తుందండి. మీరు గూగుల్లో ఒకటినే వస్తుందండి, ప్రైమార్క్ వాళ్ళది ఇన్స్పైర్ అని కొడితే. ఇది రైట్ సైడ్లో కనబడేది వచ్చేసి మనకి క్యాండియర్ అండి. ఇప్పుడు మీకు ఎదురుగా క్యాండియర్ 40 అది వచ్చేసి ఇప్పుడు మనకి జూమ్ చేసి చూపిస్తుంది మన ప్రాజెక్ట్ అండి, ప్రైమార్క్ ప్రాజెక్టు ఇన్స్పైర్ అది. ఈ రైట్ సైడ్లో వచ్చేసి ఇది వర్టెక్స్ వాళ్ళదండి, వర్టెక్స్ విరాట్ ఇది ప్రాజెక్ట్. ఇది వచ్చేసి మొత్తం ప్రైమ్ లొకేషన్ అండి. మొత్తం హై రైజ్లే ఉంటాయండి. 17 ఫ్లోర్లే అండి. మొత్తం మనకి 8th ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ అయితే. మీకు స్టేజ్ చూపిస్తున్నానండి, కరెంట్ ఎట్లా ఏ పొజిషన్లో ఉంది బిల్డింగ్ అని చెప్పేసి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. 1,05,00,000 మాత్రమే చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ పర్సన్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయొచ్చండి. చాలా మంచి property అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.